జీడీ నెల్లూరులో ఈ రాక్షస పాలనను చూడలేక మాజీ ఎమ్మెల్యే వేపంజేరి ఆర్ గాంధీ గారు మీ సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు. ఆయనకి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అట్లాగే నల్లేపల్లి సర్పంచ్ మన్నారు యాదవ్ గారిని కూడా తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఉండ సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. మన్నారు సర్పంచ్ మన్నారు యాదవ్ గారు, మన్నారు యాదవ్ గారు, మన్నారు యాదవ్ గారు నడవలేరు, కొంచెం తీసుకురండి. సుమారుగా మన్నారు యాదవ్ గారు, wait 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 please, Mannar Yadav గారు, మన్నారు యాదవ్ సర్పంచ్ నెల్లేపల్లి, నెల్లేపల్లి సర్పంచ్ సార్ ఆయన జాయిన్.
It's about time to break it down. You ready?
Psycho, psycho, psycho పోవాలి, సైకిల్ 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 రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సీమ చెల్లెమ్మ, అత్తిలి చిన్నమ్మ, శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
కాలేజ్ కుర్రాడు, చేన్లో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
తిరుమల వెంకన్న, కడపలో దర్గా, గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.